Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 30వ భాగాన్ని వినేద్దాం. తెల్లవారుజామున సూర్యకి మెలకువ వచ్చేసరికి సూర్య తను చూసింది నిజమా కాదా అని తన కళ్ళని మరోసారి నలుపుకుంటూ మళ్ళీ చూశాడు ఆశ్చర్యంగా. ప్రణవి సూర్యకి ఎదురుగా కూర్చుని సూర్య ఒడిలో తల పెట్టుకుని పడుకుని ఉంది. సూర్య చేతులు ప్రణవి మీద ఉన్నాయి. సూర్య కదులుతూ ఉంటే మెలకువ వచ్చింది ప్రణవికి. ప్రణవి మెల్లగా కళ్ళు తెరిచి సూర్యని చూసి, సూర్య సూర్య, రాత్రి నేను నిన్ను చూశాను. ఆ రోజు నీకు యాక్సిడెంట్ జరిగింది కదా, నీకేదో అయిందని భయపడిపోయాను. నీకేం కాలేదు కదా? నిన్ను చూడగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినంత ఆనందంగా ఉంది. నువ్వు నిద్రపోతుంటే నేను డిస్టర్బ్ చేయడం ఎందుకని అలానే నిన్ను చూసుకుంటూ నిద్రపోయానని చెప్పింది ప్రణవి. సూర్యకి ప్రణవి అలా కోలుకొని మాట్లాడుతుంటే చాలా సంతోషంగా అనిపించింది. టైం చూశాడు. ఉదయం 4 గంటలవుతుంది. అందరూ నిద్రలో ఉన్నారు. తనని తాను సూర్య అని నమ్ముతూ ఉన్నాడు. కానీ ప్రణవి అసలు గుర్తుకు లేదు. కాకపోతే అన్ని విషయాలు తెలుసు కనుక ప్రణవి మాట్లాడుతుంటే వింటూ ఉన్నాడు. తనకేం గుర్తుకు లేదు అని ప్రణవికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో అని ఆలోచిస్తూ సూర్య సూర్య అని ప్రణవి పిలుపుకి నార్మల్ అయి, ఆ ప్రణవి, నువ్వు ఇలా మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది. ఒక్క నిమిషం జైకి చెప్తాను, నేను ఇలా చూడాలని ఎంతగా ఎదురు చూశాడో జై అని ప్రణవిని పైకి లేపి చైర్లో కూర్చోబెట్టి జై జై అంటూ బయటికి వెళ్ళాడు సూర్య. సూర్య గొంతు విని గబాలున బెడ్పై నుండి లేచాడు జై కాస్త కంగారుగా. జై జై అని సూర్య పిలుపుకి మిగతా వాళ్ళు కూడా మేల్కొన్నారు. సూర్య ఇలా పిలుస్తున్నాడేంటి, ప్రణవి బానే ఉంది కదా అని ఎవరికి వారు గబగబా ప్రణవి రూమ్ దగ్గరికి చేరారు. జై సూర్యని కొన్ని సెకండ్లోనే చేరుకుని ఏమైంది సూర్య అని అడిగాడు కంగారుగా. ఇలా రా అని జై చేయి పట్టుకుని ప్రణవి రూమ్ దగ్గరికి తీసుకెళ్లాడు సూర్య. అప్పటికే Pranavi parents, Lavanya parents, Jai parents, Lavanya, Vikas, Roopa, Pallavi Pranavi పక్కనే చేరి హ్యాపీగా చూస్తున్నారు. మిసెస్ అవావడిలో తల పెట్టుకుని పడుకుని ఉంది ప్రణవి. పానక్ గారు తన బిడ్డను చూసుకుని ఆనందంగా చూస్తూ ఉన్నారు. జై అక్కడ అలా ప్రణవి స్రోలోకి వచ్చి అందరి మధ్యలో ఉండడం చూసి ఒకంత ఎమోషనల్ అయ్యాడు. ప్రణవి నార్మల్గా ఉందని సూర్యని సైడ్ నుండి హగ్ చేసుకున్నాడు. జై అని ప్రణవి పిలుపుకి ప్రణవి వైపుకి తిరిగి కన్నీటిని తుడుచుకుని కొంచెం ఫాస్ట్గానే ప్రణవి దగ్గరికి చేరాడు జై. ఎలా ఉన్నావు ప్రణవి అని అడుగుతూ ప్రణవి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని చాలా భయపడ్డాను నేను నీ విషయంలో అని ఇంకేం చెప్పలేక అలానే ఉన్నాడు జై మౌనంగా. Thank you జై అని ఒక చిన్న మాట నీకు చెప్తే సరిపోదు జై, మా సంతోషం కోసం నువ్వెంత చేసావో నాకు అర్థమవుతుంది. నువ్వు నా పక్కనే కూర్చొని నేను స్పృహలోకి రాగానే నా పరిస్థితిని నేను ధైర్యంగా ఎదుర్కోవాలని నువ్వు చెప్పే ప్రతి మాట నాకు తెలుస్తుంది. కానీ నా నుండి ఎలాంటి ప్రతిస్పందన బయటికి చూపించలేకపోయాను. కానీ సూర్య స్పర్శ ఎప్పుడైతే నాకు తెలిసిందో అప్పుడే నాలో కదలిక వచ్చింది. చాలా భారంగా ఉంది నేను కళ్ళు తెరవాలంటే. ఎప్పటికో కళ్ళు తెరిచి ఎదురుగా సూర్యని చూడగానే అంతవరకు ఉన్న బాధ భయం అన్నీ పోయాయి. తృప్తిగా కంటి నిండా నా సూర్యని చూసుకుంటూ లేచాను జై అని చెప్పింది ప్రణవి. జై వికాస్ వైపుకు తిరిగి thank you very much Vikas, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇలా ప్రణవి నార్మల్గా అయింది అంటే దానికి కారణం మాత్రం నువ్వే. Thank you, thank you Vikas అని చెప్పాడు జై.
నేను ట్రీట్మెంట్ మాత్రమే చేశాను జై, కానీ ప్రణవి బాధ్యత తీసుకుని తన కండిషన్ గురించి ప్రణవికి ఎప్పటికప్పుడు చెప్తూ మెంటల్గా స్ట్రాంగ్ అయ్యేలా చేసింది మాత్రం నువ్వే అంటాడు వికాస్. రూప, పల్లవి, లావణ్య ఒకరినొకరు చూసుకుని చాలా హ్యాపీగా ఉన్నారు. లక్ష్మి గారు వెళ్ళి ప్రజయ్ని ఎత్తుకుని తీసుకొచ్చారు. ప్రణవి చేతిలో పెడుతూ వీడు చాలా అదృష్టవంతుడు అంటారు నవ్వుతూ. అమ్మ ప్రణవి, నేను జై నాన్నని, ఇప్పుడు నువ్వు కాస్త రెస్ట్ తీసుకో, తర్వాత మాట్లాడుకుందాం అని అందరినీ పిలుచుకొని బయటికి వస్తారు రాఘవ్ గారు. సూర్య, ప్రణవి నిద్రపోతున్న ప్రజయ్ మాత్రమే ఉన్నారు లోపల. ఇప్పుడు వాళ్ళకి కాసింత ప్రైవసీ అవసరం అని ఎవరూ కొద్దిసేపు వాళ్ళని డిస్టర్బ్ చేయకండి, వాళ్ళు బయటికి వచ్చాక మాట్లాడుకుందాం అని అంటారు రాఘవ్ గారు. జై చాలా హ్యాపీగా ఉన్నాడు. అందరి మధ్యలో ఉన్నాడని కూడా మర్చిపోయి పక్కన ఉన్న పల్లవిని హగ్ చేసుకుని, ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు పల్లవి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. నా సూర్య లైఫ్ సెట్ అయింది, ప్రణవి నార్మల్ అయిపోయింది, ప్రజయ్ గురించి ఎలాంటి దిగులు లేదు. ఇదే కదా నేను చూడాలనుకుంది. ఎంతో సంతోషంగా ఉందో చెప్పడానికి పదాలు కూడా దొరకడం లేదు అంటాడు జై. జై అలా అందరి ముందే తనని హగ్ చేసుకునేసరికి ఫ్రీజ్ అయిపోయింది పల్లవి. అందరూ ఏమనుకుంటారో అని కొంచెం కంగారు పడింది. కానీ అందరూ తమ వైపు సంతోషంగా చూస్తుంటే రిలాక్స్ అయింది. రాఘవ్ గారు జై దగ్గరకు వచ్చి, నువ్వు సూర్య కోసం చేసిన ఒక చిన్న సైజు యుద్ధం అయిపోయింది, నీకు విజయం లభించింది, ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. మరి మేం కూడా సంతోషంగా ఉండాలి కదా, మా సంతోషం ఎక్కడుందో నీకు తెలుసు కదా జై, మరి నువ్వు మమ్మల్ని సంతోష పెడతావా ఇకనైనా అంటారు నవ్వుతూ రాఘవ్ గారు. రాఘవ్ గారి మాటలు తమ పెళ్లి గురించి అని అర్థమై సిగ్గుపడింది పల్లవి. తప్పకుండా నాన్న, అంతా మీ ఇష్ట ప్రకారమే చేయండి, ఎలాంటి అభ్యంతరం చెప్పను నేను అంటాడు జై. శుభం, అతి త్వరలో మన ఇంట్లో పెళ్లి బాజాలు మోగించాలి బావా అంటారు శ్రీరామ్ గారు రాఘవ గారితో. మిస్టర్ పానక్ జై దగ్గరికి వచ్చి జై చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, నువ్వు మా ప్రాణాలు నిలబెట్టావు జై, నా బిడ్డ జీవితం ఈరోజు తిరిగి కొత్తగా చిగురించింది, వాడిపోయిన ప్రణవి జీవితానికి ప్రాణం పోసావు నువ్వు అని అంటూ ఒక్క క్షణం ఆగి, నీ రుణం మాత్రం తీర్చుకోలేనిది కాదు జై, తీర్చుకుంటాను, ఎలానో తెలుసా అని పల్లవిని దగ్గరికి తీసుకుని, ఇదిగో నా రెండో కూతురిని నీకిచ్చి పెళ్లి చేసి అని నవ్వుతారు మిస్టర్ పానక్. నిజానికి మనమంతా thanks చెప్పాల్సింది లావణ్యకి అంకుల్. తనే కనుక సూర్యని ఇక్కడికి తీసుకురాకపోతే అసలు సూర్య గురించి మనకి తెలిసేదే కాదు. తన గతం మర్చిపోయాడు, తనకి మళ్ళీ అది గుర్తుకు వచ్చేదో లేదో మనకి తెలియదు కదా. ఈరోజు మనమంతా ఇలా సంతోషంగా ఉన్నామంటే దానికి ఒక కారణం మాత్రం లావణ్యనే. Thank you Lavanya అని అంటాడు జై లావణ్య దగ్గరకు వచ్చి. అవును జై, నువ్వు చెప్పింది అక్షరాల నిజం. మన లావణ్య సూర్యని తీసుకుని వచ్చి ప్రణవి జీవితానికి అర్థం చూపించింది. ప్రణవి కళ్ళు తెరవగానే సూర్యని చూసి తన ప్రాణం నిలబెట్టుకుంది, లేకుంటే ఇంకోలా ఉండేది అంటారు లక్ష్మి గారు. లావణ్యకి తన కృష్ణ ప్రేమ దొరకకపోయినా సూర్య ప్రణవిల ఆనందం చూసి సంతోషపడింది. అందరికీ లావణ్య లాంటి మంచి మనసు ఉండకపోవచ్చు.
లావణ్య పైకి నవ్వుతున్నా లోపల కాస్త బాధపడుతుంది తన ప్రేమ కథ ముగిసిపోయిందని. కానీ సూర్య తన కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంది. లావణ్య పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకున్న జై లావణ్యని సైడ్ నుండి హ్యాక్ చేసుకున్నాడు. ఇంకో పక్క పల్లవి కూడా అలానే చేసింది. అలా జై పల్లవిల మధ్య ఉన్న లావణ్యకు తన కోసం ఇంతమంది ఉన్నారన్న భరోసా కలిగింది. చిన్నగా స్మైల్ ఇస్తూ నేను బాగున్నాను, బాధపడడం లేదు అని జైకి చెప్పింది అతి కష్టం మీద. మా లవ్ మనసు బంగారం, మనిషి బంగారం అంటూ లావణ్య తలకి తన తల తగిలిస్తూ అంటాడు జై. వాళ్ళని అలా చిరునవ్వుతో చూస్తూ ఉంది పల్లవి. అక్కడ అందరూ కాస్త లావణ్య గురించి బాధపడ్డారే కానీ లావణ్య మాత్రం తన వల్ల ఎవరూ బాధపడకూడదని చాలా నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తుంటే మెచ్చుకోలుగా చూశారు రాఘవ గారు. నీ మనసు నాకు తెలియదా అని అనుకుంటూ. లావణ్య పేరెంట్స్ కూడా మొదట బాధపడినా అంతా మన మంచికే జరిగింది, సూర్య జీవితం ఒక దారికొచ్చిందని సంతోషపడ్డారు. లోపల ప్రణవి సూర్యని చూస్తూ, నేను నిన్ను మళ్ళీ చూస్తానని అనుకోలేదు సూర్య, ఆ రోజు కూడా నీతో చెప్పాను కదా, నిన్ను చూడని రోజు అంటూ ఒకటి నా జీవితంలో వద్దు, అలాంటి రోజు ఒకటి వస్తుందని అంటే ఆ రోజు నేను ప్రాణాలతో ఉండనని సూర్య గుండెలపై తల పెట్టుకుని తన ఒడిలో ప్రజయ్ తల నిమురుతూ అంటుంది ప్రణవి. ఇప్పుడు అవన్నీ ఎందుకు ప్రణవి, జరిగినవన్నీ మర్చిపో, ఈ రోజు నుండి మనం కొత్త జీవితం మొదలు పెడదాం, ఇంకెప్పుడు ఆ గడిచిపోయిన ఆ పీడకలను గుర్తు చేసుకోకు, సరేనా అంటాడు సూర్య. కానీ వాడు వీరేంద్ర ఇలా మనల్ని వదిలేశాడని ప్రణవి అడుగుతూ ఉండగానే ప్రజయ్ నిద్రలేశాడు. కాళ్ళు చేతులు కదిలిస్తూ మెల్లగా కళ్ళు తెరిచూశాడు. చిన్నగా నవ్వుతూ ప్రణవి మీదకి పైకి జరిగాడు. నా బంగారు కొండ అని అంటూ వాణ్ణి దగ్గరకు తీసుకొని తృప్తిగా చూసుకుంటూ ముద్దులు పెట్టింది వాడి చేతులపై ప్రణవి. వచ్చి రాని మాటలతో వాడు ప్రణవిని అమ్మా అని పిలిచాడు. ఆ మాట వినగానే ఆనందంగా వాణ్ణి తన గుండెలకి హత్తుకొని వాడి వీపు మీద నిమురుతూ చాలా సంతోషంగా ఉందిరా, నన్ను పిలిచావా అమ్మా అని మళ్ళీ మళ్ళీ వాణ్ణి చూసుకుని గుండెకి హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంది ప్రణవి. సూర్య ప్రణవి ప్రజయ్ ఇద్దరిని తనకి దగ్గరగా తీసుకుని ఇద్దరి చుట్టూ చేతులు వేసి ఎమోషనల్ అయ్యాడు తన బంధం అని. కాసేపటి తర్వాత తెల్లారింది కదా, మనం బయటికి వెళ్దామా ప్రణవి, అందరూ మన కోసం ఎదురు చూస్తుంటారు అని అంటాడు సూర్య. వెళ్దాం, కానీ వీరేంద్ర అని ప్రణవి అడిగితే నీ ప్రశ్నలకి సమాధానం జై చెప్తాడు అని అంటాడు సూర్య. ఇంకేం మాట్లాడకుండా బయటికి వచ్చింది ప్రణవి. సూర్య వెనకాలే ప్రజయ్ని ఎత్తుకుని. అప్పటికే అందరూ ఫ్రెష్ అయ్యి వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రణవి హాల్లోకి వచ్చి మిసెస్ అవ్వ పక్కనే కూర్చుంది. లక్ష్మి గారు ప్రణవి దగ్గరకు వచ్చి వాడిని ఇవ్వమ్మ, వాడి పనులు చూడాలని చొరవగా ప్రజయ్ని తీసుకుని వాష్రూమ్ వైపుకి తీసుకెళ్లారు. లక్ష్మి గారు ప్రజయ్ని తీసుకుని వచ్చేలోపే పల్లవి వాడికి పాలు కాచి చల్లార్చి గ్లాసులో పోసుకుని తీసుకొచ్చింది. వాడికి తాగించి బొమ్మలిచ్చింది. వాడు ఆడుకుంటూ ఉన్నాడు. అన్నీ చూస్తూ ఉంది ప్రణవి. తమ సొంత బిడ్డల అన్ని పనులు చేస్తున్నారని కృతజ్ఞతగా వాడు ఆడుతూ పాడుతూ రాఘవ్ గారి దగ్గరకు వెళ్ళి చేతులు చాపించాడు ఎత్తుకోమని. రాఘవ్ గారు వాడిని ఎత్తుకుని కాసేపు అలా బయటికి తీసుకెళ్తాను అని ప్రజయ్ని ఎత్తుకుని వెళ్ళారు. తోడుగా శ్రీరామ్ గారు కూడా నేను వస్తానని అంటే ప్రణవి చుట్టూ చూసింది. తను అసలు ఎక్కడుందో అర్థం కాక. జై ప్రణవిని చూస్తూ, ప్రణవి ఇది మా మేనమామ గారి ఇల్లు. ఇంతకు ముందు ప్రజయ్తో పాటు బయటికి వెళ్ళారు కదా, ఆయనే ఒక అతను. ఇక తను మా అత్తయ్య, తను నా మరదలు లావణ్య అని పరిచయం చేశారు. తను మా అమ్మ శ్రీలక్ష్మి అని అంటూ పల్లవి వైపుకు చూపించి జై చెప్పేలోపే, తను పల్లవి కదా,
నేను సూర్య ఫోన్లో చూశాను, నువ్వు తనని కలిసావా? చాలా హ్యాపీగా ఉంది జై. ఇంతకీ పప్పన్నం ఎప్పుడు పెడుతున్నారు మాకు అని నవ్వుతుంది ప్రణవి. నువ్వు ఇలా సంతోషంగా ఉన్న రోజే వాడి జీవితంలోకి పల్లవి రావాలని అనుకున్నాడు జై. ఇంకా మంచి రోజు చూసుకుని జై పల్లవిలా పెళ్లి చేయాలి మనం అంటారు లక్ష్మి గారు. నా కోసం నీ జీవితంలో సంతోషాలను వాయిదా వేసుకున్నావా జై? అసలు మన మధ్య బంధానికి అంత విలువ ఇచ్చావా? నిజంగా నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం జై అంటుంది ప్రణవి కంటి నిండా నీటితో. అవును ప్రణవి, జై మన లైఫ్లోకి రావడం మన అదృష్టం. ఎంతగా కష్టపడ్డాడో మన కోసం. ఇంకా ఎవరైనా అయితే ఎప్పుడో మనల్ని వదిలేసేవారు. వాడికి భయపడి తన సంతోషం కూడా పక్కన పెట్టి మరీ నిన్ను ప్రజయ్ని కాపాడుకున్నాడు అంటాడు సూర్య. అవన్నీ అయిపోయాయి సూర్య. ఒకవేళ నీ ప్లేస్లో నేను ఉంటే ఆ కష్టం ఏదో నాకే వస్తే నువ్వు అండగా నిలబడవా సూర్య? నేను చేసింది అదే కదా. అంత మాత్రానికే ఇలా నన్ను పొగిడే పొగిడే పని పెట్టుకున్నారే. ముందు మీరు రెడీ అవ్వండి, అందరం కలిసి గుడికి వెళ్దాం అంటాడు జై. అవును సూర్య, మీరు రెడీ అవ్వండి, ప్రజు వచ్చాక నేను రెడీ చేస్తాను. అందరం వెళ్ళి ఆ భగవంతుడికి మనసారా కృతజ్ఞత చెప్పుకుందాం, ఇలా మన జీవితాల్లో సంతోషం నింపినందుకు అంటారు లక్ష్మి గారు. సరేనని అందరూ రెడీ అవ్వడానికి వెళ్ళారు. వెళ్తున్న సూర్య ప్రణవిని చూస్తూ జై సంతోషంగా చూస్తుంటే పల్లవి నవ్వుతున్న జైని చూస్తూ ఉంది. పల్లవి పెదలు విచ్చుకున్నాయి. తనకు కూడా తెలియకుండా జైని చూస్తుంటే జై మనసారా నవ్వుతూ ఉంటే చూడాలని కోరుకుంది పల్లవి. తను కోరుకున్నట్టుగానే జై ఫేస్లో స్వచ్ఛమైన చిరునవ్వు కనపడితే జైని చూస్తూ ఉంది అలానే. అలా పల్లవి జైని చూస్తూ ఉండడంతో లక్ష్మి గారు చిన్నగా నవ్వుకొని, కోడలి పిల్ల తర్వాత నిదానంగా నా కొడుకును చూసుకోవచ్చు కానీ ముందు రెడీ అవ్వు అని పంపించారు లక్ష్మి గారు. పల్లవి లక్ష్మి గారి మాటలకి తడబడి ఇక అక్కడ ఉండలేక రూమ్లోకి వెళ్ళిపోయింది. అలా వెళ్తున్న పల్లవిని చూసి ఏమైందో అర్థం కాక చుట్టూ చూశాడు జై. ఒక గంటలో అందరూ రెడీ అయ్యి బయలుదేరారు గుడికి. అందరూ గోత్రనామాలు చెప్పి పూజ చేయించుకుంటూ ఉంటారు. కానీ సూర్యకి అవేం గుర్తులేవు. అందుకే మౌనంగా ఉంటే జై సూర్యని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఏమైనా చెప్తాడా లేదా, ఒకవేళ సూర్య చెప్పలేకపోతే ప్రణవి ఎలా రియాక్ట్ అవుతుందని ఆలోచిస్తూ. సూర్య చెప్పకపోవడంతో ప్రణవి చెప్పి పూజ చేస్తూ ఉంటుంది. ఏమైంది సూర్యకి అడిగితే అలా మౌనంగా ఉన్నాడే అని తన మనసులో అనుకుని పూజ పూర్తయ్యాక తిరుగు ప్రయాణమయ్యారు అందరూ 3 వెహికల్స్లో. సూర్య, ప్రణవి, ప్రణవి పేరెంట్స్ ఒక వెహికల్లో వస్తూ ఉంటారు. కూతురి మనసులో ఉన్న డౌట్ అర్థమైన మిసెస్ అవా ప్రణవి వైపు చూస్తూ, నేను చెప్తాను ఇంటికి వెళ్ళాక అని మెల్లగా చెప్తారు. ముందు సీట్లో మిస్టర్ పానక్ కూర్చొని ఉంటే సూర్య డ్రైవ్ చేస్తున్నాడు. జై పల్లవి వెనక సీట్లో కూర్చుని ఉంటే రాఘవ్ గారు డ్రైవ్ చేస్తుంటే ఆయన పక్కన లక్ష్మి గారు, ఆవిడ ఒడిలో ప్రజయ్ కూర్చుని ఉన్నాడు. లక్ష్మి గారు రాఘవ్ గారు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. జై పల్లవి మనసులు మాత్రమే అక్కడున్నాయి.
వారిద్దరూ ఏదో లోకంలో ఉన్నారు కంటితోనే మాట్లాడుకుంటూ. అది గమనించిన రాఘవ్ గారు లక్ష్మి చిన్నగా ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటే, అందుకే జై డ్రైవ్ చేస్తానే అంటే నేను వద్దంది, వాడు ఊహల్లో తేలుతూ మనల్ని చిన్నగా చెరువులోకి తీసుకెళ్తాడు అని అంటారు రాఘవ్ గారు మెల్లగా. కానీ అవేం పట్టనట్టు ఉన్నారు జై పల్లవి. ఇక ఆలస్యం చేయకూడదు, మనల్ని కూడా మర్చిపోతారు అని అంటారు లక్ష్మి గారు. ప్రజయ్ వాళ్ళ మాటలు వింటూ రాఘవ లక్ష్మి గారుల ఫేసులు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. వాడికి ఏం అర్థమైందో మరి. అందరూ ఇంటికి చేరాక భోజనాల ఏర్పాట్లు చేద్దామని లావణ్య పల్లవి కిచెన్లోకి వెళ్లారు. అప్పటికే అక్కడ ఉన్నారు లక్ష్మి గారు, లావణ్య మదర్ గారు. ప్రణవి నువ్వు కాస్త రెస్ట్ తీసుకో అని సూర్య బయటికి వచ్చాడు. మిసెస్ అవాని చూసి, ఏంటమ్మా సూర్యలో చాలా చేంజ్ కనపడుతుంది, ఇది వరకులా అసలు లేడే, ఏదో కొత్త మనిషితో మాట్లాడుతున్నట్టుంది తనకి నాతో ఉంటే, నాకేం అర్థం కావడం లేదు, ఏదైనా సమస్య అని అడిగింది ప్రణవి. ఆల్రెడీ జై మిసెస్ అవాతో చెప్పే ఉన్నాడు ఏం చెప్పాలా అని. అందుకే మిసెస్ అవా బేబీ, ఆ రోజు సూర్యకి యాక్సిడెంట్ జరిగినప్పుడు మెమరీ లాస్ వచ్చింది, పెద్ద ప్రాబ్లం కాదు కానీ he need some time, తనకి కొంత టైం పడుతుంది. ఇప్పుడు తనకి మనం ఎవరూ అసలు గుర్తుకులేం, కానీ తను మనల్ని తన వాళ్ళగా యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఎక్కువగా స్ట్రెయిన్ అయితే అసలుకే మోసం వస్తుంది. అందుకే జై వికాస్ సూర్య విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నారు చెప్పారు మిసెస్ అవ్వ. అంటే నా సూర్యకి నేను గుర్తులేనా అని బాధపడింది ప్రణవి. చెప్పాను కదా బేబీ, పెద్ద ప్రాబ్లం కాదని, ప్లీజ్ కంట్రోల్ your self అని అంటారు మిసెస్ అవ్వ. అంతలోనే జై ప్రణవి రూమ్ దగ్గరికి వచ్చి డోర్ నాక్ చేశాడు. తల ఎత్తి చూసింది ప్రణవి. ఏడుస్తున్న ప్రణవిని చూసి జై దగ్గరికి వచ్చి ప్రణవి కన్నీళ్లు తుడుస్తూ, ఇలా నిన్ను ఎప్పుడూ చూడకూడదు నేను ప్రణవి, మా ప్రణవి అంటే ఎలా ఉండాలి, ఎంత అల్లరి పిల్ల కదా, ఇలా ఏడుస్తుందా అసలు, నువ్వు మారిపోయావు, మా ప్రణవి నువ్వేనా అని నాకు డౌట్ వస్తుంది అంటాడు నవ్వుతూ జై. అది కాదు జై, సూర్య అని ప్రణవి అంటుంటే, అమ్మ చెప్పింది కదా పెద్ద ప్రాబ్లం కాదని, కంగారు పడకు ప్రణవి అని జై చెప్తుంటే, ఒక్క నిమిషం జై, వాడు మనల్ని ఇలా వదిలేశాడా, వాడు ఎక్కడున్నాడు, నేను నా సూర్య ఇంతలా బాధపడడానికి కారణమైన వాడు అంతకంత బాధపడాలి, శిక్ష అనుభవించాలి అంటుంది ప్రణవి వీరేంద్రని గుర్తుకి రాగానే. వాడు లేడు ప్రణవి, మొన్నే చనిపోయాడు, వాడి పీడ మనకే కాదు చాలామందికి వదిలింది అంటాడు జై కోపంగా వీరేంద్ర గుర్తుకు రాగానే. పాపి చిరాయువు అంటారు కదా జై, ఆ దుర్మార్గుడు చనిపోయాడా ఎలా అని అడిగింది ప్రణవి. చేసిన పాపాలు పండి శిక్ష అనుభవించడానికి నరకానికి పోయాడు. అయినా అవన్నీ ఇప్పుడు మనకు అనవసరం. మనకి కావాల్సింది మన సూర్య నార్మల్ అవడం. తను నార్మల్ అయ్యేంత వరకు కాస్త ఓపికగా ఎదురు చూడడం మాత్రమే మన పని. ఇప్పుడున్న పరిస్థితుల్ని అర్థం చేసుకుని సూర్య మనసు బాధపడేలా మనం ప్రవర్తన ఉండకూడదు. అయినా నీకో మాట చెప్పనా ప్రణవి అని జై ఒక క్షణమాగి, you can fall in love with Surya once again. మళ్ళీ కొత్తగా సూర్యని ప్రేమించు, సూర్య నిన్ను ప్రేమించేలా చేసుకో. తన గతంలోనే కాదు, ఇప్పుడు ఇక ముందు కూడా సూర్యకి తన గుండె చప్పుడంటే అది ప్రణవి మాత్రమే అని తెలియాలి. తెలిసేలా ప్రయత్నం చేయి. అయినా జరిగిపోయిన వాటి గురించి బాధపడడం మాని కొత్తగా మళ్ళీ సూర్యని నీ ప్రేమలో ముంచేయి. ఎవరు వద్దంటారు ఇప్పుడు?
మీకు రెస్ట్రిక్షన్స్ కూడా లేవు. ఏమంటావు ప్రణవి, నా ఐడియా నీకు నచ్చిందా అంటాడు జై. ఎలా ఉన్న సిచ్యువేషన్ అయినా చాలా లైట్ చేసేస్తావు నువ్వు జై అని once again I fall in love with my Surya అని నవ్వుతుంది ప్రణవి. అది ప్రణవి అంటే ఇలానే ఉండాలి, మా ప్రణవి మాకు తిరిగి దొరుకుతుంది అని నవ్వుతూ అంటాడు జై. అలా జై ప్రణవి ఫేస్లో సంతోషం చూడడం కోసం తన ప్రయత్నం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉన్నారు మిసెస్ అవ. అలా జైని ప్రణవిని చూస్తూ జై ప్రణవికి చెప్పిందంతా అప్పుడే రూమ్లోకి వస్తూ విన్నాడు సూర్య. ప్రణవికి తన పరిస్థితి తెలిసి ఎలా రియాక్ట్ అవుతుందో అని కంగారు పడిన సూర్యకి జై మాటలు ఊరటనిచ్చాయి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా జై పక్కనుంటే చాలు, అన్నీ సర్దుకుంటాయి అని అనిపించింది సూర్యకి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.